లక్ష్మీం క్షీరసముద్రరాజతనయాం శ్రీరంగధామేశ్వరీం దాసీభూతసమస్తదేవవనితాం లోకైకదీపాంకురాం శ్రీమన్మందకటాక్షలబ్ధవిభవ బ్రహ్మేంద్ర గంగాధరాం త్వాం త్రైలోక్యకుటుంబినీం సరసిజాం వందే ముకుంద ప్రియా. ముందుగా CVR OM Spiritual ఛానల్ ప్రేక్షకులందరికీ కూడా దీపావళి శుభాకాంక్షలు. ఈరోజు దీపావళి, నరక చతుర్దశి, అంతకుముందు వచ్చేటువంటి ధనత్రయోదశి, ఈ మూడింటిని గురించి సంక్షిప్తంగా వివరాలు తెలుసుకుందాము. దీపావళి పూజా విధానం ఏమిటి, అసలు ఈ పండుగ యొక్క విశిష్టత ఏమిటి, మూడు రోజులు ఎందుకు చేసుకుంటారు, ఈ విశేషాలన్నీ కూడా వివరించుకుందాం. ఆశ్వయుజ బహుళ అమావాస్య దీపావళిగా ప్రసిద్ధికెక్కింది. ఇది అందరూ కూడా చేసుకుంటారు. దేశంలో ఆసేతు సీతాచలము కూడా చాలా సంతోషంగా జరుపుకునేటువంటి పండగ ఈ దీపావళి. అయితే అమావాస్య రోజు కదండి, అమావాస్య రోజు తెలుగు వాళ్ళకి అంత శుభప్రదం కాదు కదా, అయినా ఎందుకు మనం జరుపుకుంటాము అని చెప్పి అనుకున్నట్లయితే దానికి కూడా ఒక విశేషం ఉన్నది. చీకట్లు తొలగి వెలుగులతో జీవితాలన్నీ కూడా పండించుకున్నటువంటి రోజు. అజ్ఞానపు చీకట్లు, బాధల చీకట్లు, భయాల చీకట్లు ఇవన్నీ కూడా తొలగిపోయి అందరి జీవితాల్లో కూడా ముల్లోకాల్లో ఉండేటువంటి దేవతలతో సహితము కూడా, ప్రాణులతో సహితము కూడా ఎంతమంది ఉన్నారో ముల్లోకాల్లో ఉండేటువంటి వాళ్ళందరూ కూడా సంతోషంగా వెలుగులు నింపుకుంటూ తమ గృహాల్లో చేసుకున్నటువంటి పండగ ఈ దీపావళి. దీనికి చాలా చరిత్ర ఉన్నది. ఎందుకు ఈ విధంగా చేసుకోవాల్సి వచ్చింది అంటే దానికి పూర్వరంగంగా ముందు వచ్చేటువంటి త్రయోదశి అంటే ఆశ్వయుజ బహుళ త్రయోదశిని మనం ధన త్రయోదశి అంటాం. లేకపోతే ఈ రోజుల్లో dhanteras అనేటువంటి మాట బాగా బాగా ప్రాచుర్యంలోకి వచ్చింది. దాని గురించి తెలుసుకోవాలి. ఆ మర్నాడు వచ్చేటువంటి చతుర్దశి, బహుళ చతుర్దశి, దీన్నే నరక చతుర్దశి అని చెప్పి నేను అంటాం. ఆ మర్నాడు అమావాస్య నాడు వచ్చేటువంటి దీపావళి. ఈ మూడు రోజుల విశేషాలు కూడా సంక్షిప్తంగా తెలుసుకుందాం. ఈ ధనత్రయోదశి యొక్క విశేషాలు ఏమిటి ప్రథమంగా అంటే, ఎప్పుడో దేవతలు దానవులు కృతయుగంలో అమృత సిద్ధి కోసం అని చెప్పి క్షీరసాగరం మథనం చేస్తూ ఉన్నారు.
ఆ క్షీరసాగరం మథనం చేస్తూ ఉన్నప్పుడు ఆ క్షీరసాగరంలో నుంచి ఆవిర్భవించినటువంటి వాడు సాక్షాత్తుగా పరమాత్మ స్వరూపుడే ధన్వంతరి రూపంలో ఆ క్షీరసాగరం నుంచి ఆవిర్భవించాడు. అమృత కలశంతో వచ్చాడు ఆయన. ఏమిటి ఆ అమృత కలశంలో ఉన్నది అంటే ధన్వంతరి రూపంలో మనకి ఆయుర్వేద శాస్త్రాన్ని, వైద్య శాస్త్రాన్ని అనుగ్రహించాడనమాట పరమాత్మ ఆ దివ్యమైనటువంటి రోజున. భవిష్యత్తులో ప్రజలందరూ కూడా రోగాలతో బాధపడుతూ ఉంటారు. తానే ప్రకృతిని సృష్టించాడు, ప్రకృతిగా కూడా తానే ఉన్నాడు. కాబట్టి ఆ ప్రకృతిలో ఉండేటువంటి సంపదను, మూలికలను సహజ సిద్ధంగా ఉపయోగించుకొని ఏ విధంగా ప్రజలంతా కూడా రోగాల బారి నుంచి విముక్తం కావాలి అనేటువంటి ఉద్దేశం చేత ఆ శాస్త్రాన్ని మొత్తాన్ని కూడా రంగరించి అమృత కలశంలో నింపుకొని ఆ ధన్వంతరి రూపంలో క్షీరసాగరం నుంచి ఆవిర్భవించాడు. ఆ శాస్త్రాన్ని అందిపుచ్చుకున్నటువంటి వాళ్ళు ఆనాటి కాలంలో ఉండేటువంటి మహర్షులు. మహర్షులు అనగానే మనం ఏమనుకుంటాం, వాళ్ళు ఏదో పెద్ద పెద్ద గడ్డాలు మీసాలు ఇవన్నీ కూడా ధరించి ఎక్కడో అడవులను తపస్సు చేసుకుంటూ ఉంటారని చెప్పి మనం అనుకుంటాం, ప్రపంచానికి దూరంగా ఉంటారు కానీ అని. కానీ వాళ్ళు గొప్ప గొప్ప శాస్త్రజ్ఞులండి ఆ రోజుల్లో. వాళ్ళు ప్రపంచానికి చేసినటువంటి మేలు అంతా ఇంత కాదు. ఆ ధన్వంతరి రూపంలో వచ్చినటువంటి పరమాత్మ అనుగ్రహించినటువంటి ఆయుర్వేదాన్ని మొత్తాన్ని కూడా సుశ్రుతుడు, చరకుడు మొదలైనటువంటి వాళ్ళు గొప్ప గొప్ప సైంటిస్టులు ఆ రోజుల్లో, శాస్త్రవేత్తలు, మెడికల్ సైన్స్ అన్నమాట. దాన్ని చక్కగా అర్థం చేసుకుని అనేక గ్రంథాలు చక్కగా వాళ్ళు రాసుకుంటూ వచ్చారు. దాన్ని బట్టి ఆ విధంగా ప్రపంచంలోకి ఆయుర్వేద శాస్త్రం చాలా చాలా ప్రాచుర్యంలోకి వచ్చింది. అందుకని ఆ రోజున ఏమంటామంటే ధన్వంతరి జయంతి లేకపోతే ధన్వంతరి త్రయోదశి అని చెప్పి అని పేర్కొనాలి. కానీ అది పోయింది, ధనత్రయోదశి, ధనానికి ఎక్కువ ప్రాధాన్యం పెరిగింది. ధనానికి ప్రాధాన్యం పెరిగి dhanteras అంటే ఆ రోజు ఖచ్చితంగా బంగారం కొని తీరాలి అనేటువంటి ఒక అభిప్రాయం ప్రజల్లోకి వచ్చేసింది. ఇది ఎట్లా వచ్చింది అంటే ముఖ్యంగా ఉత్తర భారతదేశంలో ఉండేటువంటి వాళ్ళు వ్యాపారం అంతా కూడా చేసుకుని సంవత్సరం అంతా ఆ వచ్చినటువంటి లాభాల్లో కొంత మిగుల్చుకొని ఆ రోజున అంతో ఇంతో కొద్దిగా బంగారం కొనుక్కొని దాచుకునేటువంటి వాళ్ళు, భవిష్యత్ కాలంలో ప్రయోజనాల కోసం కానీ, బంగారం లక్ష్మీ స్వరూపము అని చెప్పి నేను భావించి కానీ ఎలాగో అట్లా. అందుకని ఆ రోజుకి dhanteras అనేటువంటి పేరు కూడా ప్రపంచంలోకి ప్రసిద్ధమైంది. ఇప్పుడు ఇది మన రాష్ట్రాల్లో కూడా వచ్చేసింది అనుకోండి. ఇప్పుడు సామాన్యులు ఎవరు కూడా ఈ బంగారాన్ని కొనుక్కునేటువంటి స్థితిలో ఎవరు లేరు. ఇది ఎవరికి కూడా సాధ్యమయ్యేటువంటి ధరల్లో కూడా లేదు, చెప్పుకోవాల్సిందే.
అందుకని చెప్పి దాని గురించి మానేసి ఆ సువర్ణలక్ష్మి స్వరూపమైనటువంటి అమ్మవారిని ఆరాధించడం చాలా చాలా మేలు. దానివల్ల మనకి కొంత పుణ్యం అన్న కలుగుతుంది. ఆ ధన్వంతరిని స్తోత్రం చేస్తూ సుప్రసిద్ధమైనటువంటి స్తోత్రం కూడా ఉన్నదండి. రెండు శ్లోకాలు మనం తెలుసుకుందాం. ఆయన అనుగ్రహించినటువంటి శ్లోకాలు, ఆయన్ని ధన్వంతరిని ప్రార్థిస్తూ ఉండేటువంటి శ్లోకాలు. అచ్యుతానంత గోవింద విష్ణు నారాయణ అమృత రోగాన్మే నాశయాశేషాన్ ఆశు ధన్వంతరే హరే. హరిస్వరూపంలో ఉండేటువంటి సాక్షాత్తు పరమాత్మ అయినటువంటి ఓ ధన్వంతరి, నీవు ఎటువంటి వాడివి? అచ్యుత అనంత గోవింద విష్ణు నారాయణ ఈ నామాలతో ప్రసిద్ధుడమైనటువంటి నీవు రోగాన్మే నాశయాన్ అశేషాన్, అశేషంగా రాబోతూ ఉన్నాయి రోగాలన్నీ కూడా, వాటినన్నింటినీ కూడా నీవు ధ్వంసం చెయ్యి అని చెప్పి ప్రార్థిస్తూ ఆరోగ్యం దీర్ఘమాయుష్యం బలం తేజోధ్రియం శ్రియం స్వభక్తేభ్యో అనుగృహంతం వందే ధన్వంతరిం హరిం. స్వభక్తేభ్య అనుగృహంతం, నీ భక్తులైనటువంటి వాళ్ళకి ప్రసాదించటానికని చెప్పి నీవు ఈ రోగాలన్నింటినీ కూడా నాశనం చేయటానికని, దీర్ఘమైనటువంటి ఆయుష్ని ఇవ్వటానికి, బతికినంతకాలము కూడా ఆరోగ్యంగా బ్రతకటానికి, అంతేకాకుండా బలం, శారీరకమైనటువంటి దృఢత్వము, మానసికమైనటువంటి బలం కూడా, ఈ రెండింటినీ నీవు అనుగ్రహించడానికి ఈ రూపంలో నీవు ఆవిర్భవించావు. అటువంటి ధన్వంతరి రూపంలో ఉండేటువంటి పరమాత్మ నీకు నమస్కారం అని చెప్పి ఈ విధంగా ధన్వంతరిని మనం తప్పనిసరిగా తలుసుకుని నమస్కరించాలండి. ఆయుర్వేద శాస్త్రం మనకి అందించినటువంటి ఆయుర్వేద శాస్త్రం ఆ విధంగా మనకు అనుగ్రహించినటువంటి పరమాత్మ మనకి లోకంలోకి తీసుకుని వచ్చినటువంటిది ఆ ధన త్రయోదశి, ఆ ధన్వంతరి త్రయోదశి అని చెప్పి పేరు. ఇంకా ఇది ధనత్రయోదశికి ఉండేటువంటి విశిష్టత.